శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యరాశి వారు ఏ రంగంలో స్థిరపడతారు, వాళ్ళకి ఏ వృత్తి అనుకూలిస్తుంది, ఏ సంవత్సరంలో వీళ్ళు జీవితంలో బాగా రాణించగలుగుతారు, అలాగే అదృష్ట రత్నం మొదలగు విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యరాశి, ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధునికి స్వక్షేత్రం, అలాగే ఉచ్చక్షేత్రం కూడా, అలాగే మూల త్రికోణం కూడా. అంటే చాలా పవర్ఫుల్ స్థానం ఇది బుధుడికి. అయితే శుక్రుడికి ఇది నీచ స్థానం. శుక్రుడు ఈ రాశిలో బలహీనుడవుతూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఈ రాశి సహజ రాశి చక్రంలో అంటే మేషం నుంచి లెక్కెట్టుకుంటే ఇది ఆరవ రాశి. ఆరవ రాశి అంటేనే శత్రువులు, రోగాలు, రుణాలు ఇవి ఎక్కువగా చెప్తూ ఉంటారు. సో దానికన్నా ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా రోగాలు అంటే హాస్పిటల్సు, అలాగే శత్రువులు అంటే పోలీస్ డిపార్ట్మెంటు, పోలీస్ స్టేషన్లు దానికి సంబంధించినవి, అలాగే విద్య సంబంధించినవి, సహాయకులుగా ఉన్నవి అంటే ఒక చోట ఒకరి కింద సహాయం చేస్తూ సర్వీస్ చేస్తూ సంబంధించినవి కాబట్టి సాధారణంగా వీళ్ళు సబార్డినేట్ పోస్టుల్లో ఎక్కువగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే బుధుడు అకౌంట్స్ కారణమవుతుంటాడు కాబట్టి బ్యాంకింగ్ రంగం, చార్టెడ్ అకౌంటెంట్సు, అలాగే పెద్ద పెద్ద సంస్థల్లో కానీ షాపుల్లో కానీ చిన్న కిరాణా షాపుల్లో కానీ గుమస్తాలుగా ఉండడం, లేదా ప్రస్తుతం పెద్ద పెద్ద ఈ మాల్స్లో సేల్స్ మ్యాన్గా, సేల్స్ గర్ల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. లేనప్పుడు చిన్న చిన్న సంస్థలు, కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, జెరాక్స్ మిషన్లు, ఇటువంటి చిన్న చిన్న వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు ఈ రాశికి. వీటి ప్లానింగ్ బాగుంటుంది, మాట్లాడే విధానం బాగుంటుంది, చాలా అనుకువగా ఉంటారు, హెల్ప్ చేయడం, సర్వీస్ చేయడంలో నెంబర్ వన్గా ఉంటారు. కాబట్టి వీళ్ళు ఈ విధంగా ఈ రంగాల్లో బాగా రాణించగలుగుతుంటారు. అంటే వీళ్ళు వ్యాపారం సొంతంగా చేయడం కన్నా ఒకళ్ళ కింద ఉద్యోగం చేయడంలోనే బాగా రాణించగలుగుతుంటారు. చిన్న చిన్న వ్యాపారాలు పెద్దగా పర్వాలేదు, కానీ పెద్ద పెద్ద బిజినెస్లు మాత్రం వీళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా కొంతకాలానికి ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు అందరినీ తొందరగా నమ్ముతూ ఉంటారు. ఈ నమ్మక కారణం వల్ల ఏంటంటే వీళ్ళకి నమ్మక ద్రోహం జరుగుతుంటుంది. వ్యాపార లావాదేవీలు అనేక ఇచ్చిపుచ్చుకోవడంలో ఎక్కువగా ఈ రాశి వారు మోసపోతుంటారు. కారణం వల్ల ఏంటంటే వీళ్ళ వ్యాపారానికి సూట్ అవ్వరు, కేవలం ఉద్యోగం చేసుకోవచ్చు. ఎక్కువగా సబార్డినేట్ ఉద్యోగాలు, సెకండరీ గ్రేడ్ స్కూల్స్ టీచర్సు, లెక్చరర్లు, వైద్యులు, ఎక్కువగా మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నర్సులు అంతా కూడా ఈ రాశికి చెందినవారే. ఎనీ మెడికల్ సంబంధించింది పెద్ద వైద్యుల దగ్గర నుంచి చిన్నపాటి కంపౌండ్ వరకు ఇదే రాశిలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అలాగే ప్రింటింగ్ అండ్ స్టేషనరీ అంటే ప్రెస్ సంబంధించిన వర్క్లో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత హోటల్ ఇండస్ట్రీలో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు. సో ఈ కారణం వల్ల వీళ్ళు చిన్న స్థాయి ఉద్యోగుల్లో బాగుంటారు. విద్యా సంస్థలు నెంబర్ వన్గా రాణించే అవకాశం ఉంది. సో దానివల్ల ఎక్కువగా వీళ్ళు గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ సంబంధించిన ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇది అనుకూలిస్తూ ఉంటుంది. సో ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు మరి చాలా బాగా వంట చేయగలుగుతారు. అలాగే తల్లిదండ్రులు బాగా చూడగలుగుతుంటారు. అందువల్ల పిల్లల్ని కూడా బాగా పెంచగలుగుతుంటారు. అందుకని ఉత్తమమైనటువంటి గృహిణులుగా ఈ రాశివారు ఉండే అవకాశం ఉంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు హస్త, చంద్రుడి యొక్క నక్షత్రం, ఆ సింబల్ హస్త అవడం వల్ల హ్యాండ్ వర్క్స్ అంటే కుట్టు పని అవ్వచ్చు, టైపింగ్ అనొచ్చు, కంప్యూటర్ అనొచ్చు, హ్యాండ్స్ని స్కిల్స్ బాగా ఉండడం వల్ల వీళ్ళు ఆపరేషన్ చేసే డాక్టర్లు కానీ మొత్తం మీద ఏంటంటే ఎక్కువగా వంటలు దానికి సంబంధించిన కార్యక్రమాల్లో బాగా రాణించగలిగి ఉత్తమ గృహిణులుగా రాణించగలుగుతుంటారు. అలాగే ఈ టైలరింగు, అలాగే మేకప్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా ఒక ఒకరిని ఇంప్రూవ్ చేయడంలో కానీ ఒకరిని పైకి రావడంలో కానీ ఈ జాతకులు బాగా పనిచేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి ఎక్కువగా పెద్ద పెద్ద మినిస్టర్ల దగ్గర పిఏలుగా ఉంటుంటారు, ఐఏఎస్ల దగ్గర పిఏలుగా ఉంటారు. అంటే వీళ్ళ యొక్క తెలివితేటలతో, వీళ్ళ యొక్క సలహాలతో వాళ్ళు బాగా రాణించగలుగుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం ఎక్కడ జీవితం స్టార్ట్ చేశారో అక్కడే ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వీళ్ళు మార్పుకు కూడా అంగీకరించరు. ఏదో ఒక దిక్కున ఉద్యోగం చేస్తూ ఉంటారు, దాంతోనే సరిపెట్టుకుంటారు తప్ప ఇంకా ఇంప్రూవ్మెంట్ ఇంకా వేరే ఉద్యోగానికి వెళ్దామని కానీ మాత్రం ఆశించరు. చాలా నమ్మకంగా పనిచేస్తారు. సర్వీస్ అంతా అయిపోయిన టైంకి ఏదో ఆశిస్తూ ఉంటారు వీళ్ళు, ఏదో వాళ్ళు చూస్తారులే ఇస్తారులే అనుకుంటారు. కానీ చివరికి మరి వాళ్ళు నమ్మిన వాళ్ళు ఏదో కారణం వల్ల వెళ్ళిపోవటం వల్ల, వేరే కారణాల వల్ల వీళ్ళు ఎండింగ్ లైఫ్ మాత్రం అంటే చివరి ఉద్యోగం చివరిలో ఆశించిన విధంగా తృప్తి పొందలేకపోతుంటారు. అంటే అంత ధనం రాకపోవడం కానీ వాళ్ళు ఇస్తానన్నది ఇవ్వడం కానీ, అంటే ఎక్కువగా వీళ్ళు మోసపోతూ ఉంటారు, నమ్మక ద్రోహం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఇదే రాశిలో ఎక్కువగా చిన్న స్థాయి ఉద్యోగులు అంటే టీచర్లు, మామూలుగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO సంబంధించింది ఆల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళు, ఆల్ ఎంప్లాయీస్ అంతా కూడా చిన్న ఎన్జిఓస్ అనుకుందాం అంతా ఇందులో ఉంటారు. వీళ్ళు రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చిన ధనాన్ని కూడా ఎవరికో ఒకరికి వాళ్ళ పిల్లలకో అన్నదమ్ములకో అల్లులకో వాళ్ళు ఏదో బాగుపడతారని వ్యాపారం చేసుకుంటామని వాళ్ళకి ఇచ్చి వీళ్ళు ఏమీ లేకుండా నష్టపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి చాలామందికి చివరి జీవితం ఇబ్బంది పడుతుంటారు. సో ఆ కారణం వల్ల వీళ్ళు కంపల్సరిగా ఏదన్నా రాబోయే చివరి జీవితం కోసం ముందుగా జాగ్రత్త పడడం మంచిది. సో ఇందాక చెప్పిన చిన్న ఉద్యోగాలన్నీ కూడా బాగుంటాయి. దాని తర్వాత hostels, old age homes, nursing homes ఇలాగా కొన్ని ఉంటాయి కదా, అంటే ఇవన్నీ కూడా దీని కిందకే రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సర్వీస్ చేయడంలో నెంబర్ వన్గా ఉంటుంది. బట్ ఏదైనా ఈ జాతకులు ఎక్కడ ఉద్యోగం చేసినా కూడా వాళ్ళ యొక్క చివరిగా వచ్చే ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవడం అనేది ఉత్తమమైనది. అలాగే వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఏంటంటే అందరినీ అతిగా నమ్మకుండా జాగ్రత్త పడడం మంచిది. సో ఏదైనా జీవితంలో చిన్న స్థాయిలో జీవితం ప్రారంభించి అలాగే చిన్న స్థాయిగానే వెళ్తూ ఉంటారు. ఉన్నదాంతోనే తృప్తి పడడం ఈ రాశి యొక్క లక్షణం. అంటే శుక్రుడు వీక్ అవ్వటం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ధనాన్ని సంపాదించలేకపోతుంటారు. సో ఈ కారణం వల్ల ఈ రాశివారు మరి ఎక్కువగా సబార్డినేట్ పోస్టులో రాణించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధన, ప్రతిరోజు వినాయకుడిని పూజించడం, వీలైతే గరికతో అర్చించడం, ఉండ్రాళ్లతో హోమం చేయించడం, ఇంకా బెటర్గా ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ. సో అలాగే వీళ్ళు గ్రీన్ రంగు కలిసి వస్తుంది, పచ్చ రంగు ఉంగరం పెట్టుకోవడం మంచిది. అలాగే ఎరుపు రంగు మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ అవాయిడ్ చేయాలి. అలాగే పగడం ఉంగరం ధరించవద్దు. అలాగే ఈ Kanya rasi కన్యాలగ్నం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వృశ్చిక రాశి మేషరాశి చెందిన వాళ్ళని అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కానీ, అమ్మాయిలు అయితే ఈ రాశిలో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ పెళ్లి చేసుకోవద్దంటే ఈ వృశ్చిక ఈ Kanya rasi వారు మేషరాశి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహం చేసుకోకూడదు. అలాగే వృశ్చిక రాశి అమ్మాయిలు అబ్బాయిలు ఈ విధంగా పడదు. బట్ ఇది వయసు వయసు కాబట్టి ఈ రాశి వారికి కుజుడు పరమశత్రువు అవటం వల్ల కుజుడు సంబంధించిన రాశులతో ఎట్టి పరిస్థితులు కూడా సంబంధం పెట్టుకోకూడదు, వాళ్ళతో కలిసి వ్యాపారం చేయకూడదు. అందులో జన్మించిన లగ్నంలో కానీ రాశిలో కానీ జన్మించిన వారిని వివాహం చేసుకోకుండా ఉంటేనే వీళ్ళ జీవితం సాఫీగా హ్యాపీగా సాగే అవకాశం ఉంటుంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి Makar సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.